వాస్తవానికి ప్రతి కలెక్టరేట్లో కూడా గ్రీవెన్స్ సెల్ అని ఒకటి ఉంటుంది. గ్రీవెన్స్ సెల్. ఈ గ్రీవెన్స్ సెల్లో ఎలాంటి ఫిర్యాదులైనా వాళ్ళు స్వీకరిస్తారు. ఎందుకంటే జిల్లా కలెక్టరేట్లో ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు అక్కడికి వచ్చి అర్జీ పెట్టుకుంటే దాని మీద ఇమీడియట్గా వాళ్ళు ఒక అథారిటీ, అది అక్కడ ఒక రిసిప్ట్ ఇస్తారు. మీ ఫిర్యాదు మాకు అందింది, ఒక 15 రోజుల్లోనో 20 రోజుల్లోనో దాన్ని పరిష్కరిస్తామని చెప్పి దాని మీద ఆలోచిస్తాం, ఆ మండల స్థాయి అధికారులకి మీ గ్రామ స్థాయి అధికారులకి పంపిస్తామని చెప్పి ఒక రిసిప్ట్ ఇస్తారు వాళ్ళు. అది పట్టుకుంటే తర్వాత అది అక్కడి నుంచి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. అది ఒక 4 సెట్లు ఎన్నో ఇవ్వాలి వాళ్ళకి. ఆ కాపీలు కింది స్థాయికి వస్తుంది. పోలీస్ కంప్లైంట్ అయితే పోలీస్ స్టేషన్కి వస్తుంది, రెవెన్యూ అయితే రెవెన్యూ ఆఫీస్కి వస్తుంది, మండల ఆఫీస్ సంబంధించిన మండల ఆఫీస్కి వస్తుంది, దేవాదాయ శాఖ అయితే దేవాదాయ శాఖ అధికారులకు వస్తుంది. ఎవరికైనా అంటే ఆ జిల్లా కలెక్టరేట్ నుంచి సంబంధిత అధికార విభాగం ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని ఆ కింది శాఖలకి ఫార్వర్డ్ చేస్తారు. ఆ కింది స్థాయి అధికారులకి వాళ్ళు అది ఏంటి, అది ఎంతవరకు జెన్యూను ఏంటి అనేది మళ్ళీ ఓకే మేము వెరిఫై చేస్తున్నాం, లేదంటే సమస్య సాల్వ్ అయింది పరిష్కరించాం అని మళ్ళీ పై వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. ఇది అంతా కూడా అధికారికంగా జరిగే ప్రాసెస్ గ్రీవెన్స్ సెల్లో. ఇది ఆల్రెడీ ఉంది. జరుగుతున్నాయా చాలా చోట్ల అంటే అక్కడ కూడా ఇదే పొలిటికల్ రికమెండేషన్స్ వల్ల కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు, ఏళ్ల తరబడి కొన్ని పెండింగ్లో ఉంటాయి. కానీ కరెక్ట్ సొల్యూషన్ ఏంటంటే గ్రీవెన్స్ సెల్లే. ఎందుకంటే అసలైన అధికారులు అక్కడే ఉంటారు. ఒక ప్రజా దర్బార్కి వెళ్ళినా, జనవాణికి వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా, ఇంకో చోటుకి వెళ్ళినా అక్కడి నుంచి మళ్ళీ అధికారికి వాళ్ళు రికమెండ్ చేయాలి. జిల్లా కలెక్టర్ని కాదని అయితే ఏ నాయకుడు డైరెక్ట్గా చేసేది ఏమి ఉండదు. ఖచ్చితంగా అక్కడ జిల్లా కలెక్టర్ చేయాలి, ఆ కింద స్థాయిలో తహసీల్దార్ చేయాలి, ఆ కింది స్థాయిలో విఆర్ఓ, ఇలా ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. అధికారికంగా చేయాల్సిందే. కాకపోతే అథారిటీ అంతే ఇక్కడ. అంటే ఇక్కడ కరెక్ట్గా అసలు పని జరగాల్సింది ఎక్కడంటే అధికార యంత్రాంగం దగ్గరే జరగాలి. అధికారులే ఆ పరిష్కారాన్ని చూపించాలి. అంటే గ్రీవెన్స్ సెల్లో కనుక కరెక్ట్గా చేయనిస్తే ఇప్పుడు ఇవన్నీ ఉండవు. ప్రజా దర్బార్కి ఎంతమంది వచ్చారు, లేదంటే దానికి ఎంతమంది వచ్చారు, దీనికి ఇది ఉండదు. అక్కడ జరగకపోవడం వల్ల, అక్కడ జరగనివ్వకపోవడం వల్ల ఆల్టర్నేటివ్ని ఆశ్రయించాల్సి వస్తుంది. అవి రాజకీయాల వైపు టర్న్ తీసుకోవాల్సి వస్తుంది. ముందు ఏ ప్రభుత్వం యంత్రాంగమైనా అక్కడ జరగాల్సిన పనులు అక్కడ జరగనిస్తేనే ఇలాంటి ఇబ్బందులు ఉండవు.